కరీంనగర్ రూరల్ మండలం ఇరుకుల్ల గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు కాశీపాక రాకేష్ ఆధ్వర్యంలో ఎస్డిఎఫ్ నిధులతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ను ప్రారంభించిన కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా కామరెడ్డి రామరెడ్డి, సాయని తిరుపతి, ముత్యం శంకర్ గౌడ్, కూర నరేష్ రెడ్డి, జువాడి మారుతీరావు, కాశీపాక రమేష్, వెంకటేష్, వివిధ గ్రామాల అధ్యక్షులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పురుమల్ల శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఓపెన్ జిమ్లను ప్రజలు సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపాలని కోరారు. కరీంనగర్ మంకమ్మతోటలోని పారమిత ఉన్నత పాఠశాలలో ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను పారమిత విద్యా సంస్థల చైర్మన్ ఈ ప్రసాదరావు గారు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు వారి మాతృమూర్తులు మరియు పాఠశాల ఉపాధ్యాయురాలు వేసిన ముగ్గులు, పిండి వంటకాల స్టాల్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు గారు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.